Thank you అండి. ఈరోజు రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరినీ ఈ విధంగా కలవటం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు చూపిస్తున్న అభిమానం, అందరూ pawan kalyan గారి పట్ల వాళ్ళు చూపిస్తున్న అభిమానం అయితే వర్ణనాతీతం అన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడున్న ముస్లిం సోదరులందరూ కూడా నేను ఈ అల్లా సమక్షంలో చెప్తున్నానండి, pawan kalyan గారు లాంటి మంచి వ్యక్తి మళ్ళీ మనకి అలాంటి వ్యక్తి దొరకరండి. కాబట్టి పిఠాపురంలో అందరూ కూడా pawan kalyan గారికి సపోర్ట్ చేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఆయన పడుతున్న కష్టం ఒక పార్టీని నడపటంలో కానీ, అలాగే తన సొంత డబ్బుతో ఎన్నో సహాయ కార్యక్రమాలు చేయడంలో కానీ ఆయన ఎలాంటి మనసున్న వ్యక్తి మీ అందరూ చూశారు. ఇప్పటికే ఇంకా ఆయన ఇంత సేవా కార్యక్రమాలు ఆయన ఆల్మోస్ట్ చేసి సినిమాలు చేసి చేసి సంపాదించిన డబ్బు అంతా ఆల్మోస్ట్ వాళ్ళ పిల్లల అకౌంట్లో ఉంచిన డబ్బు కూడా తీసి అన్ని సహాయ కార్యక్రమాలకి ఉపయోగించారనమాట. అదంతా చూశారు. అలాంటిది ఆయన ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఈ పిఠాపురానికి గనక ఉంటే ఈ పిఠాపురాన్ని ఏ రేంజ్లో అభివృద్ధి చేస్తాడో మీరే ఊహించుకోవచ్చు. అధికారంలో లేకపోతేనే అన్ని కార్యక్రమాలు చేశాడంటే అధికారంలోకి వస్తే ఎన్ని కార్యక్రమాలు చేస్తాడో మీ అందరూ మీ అందరూ దాన్ని అర్థం చేసుకొని ఇక్కడ అన్ని రకాలుగా పిఠాపురంలో ఉన్న సమస్యలన్నిటికీ కూడా ఆయన వస్తేనే వాటికి మార్గం జరుగుతుంది. ఇంతకుముందు ఇక్కడ నిలబడిన వాళ్ళకి ఇంతకుముందు ఇక్కడ గెలిపించారు, టూ థౌజండ్ నైన్లో గెలిపించారు వంగా గీత గారిని. అలాగే తర్వాత ఆమె ఎంపీగా నిలబడింది, అప్పుడు కూడా మీరు వేయడం జరిగింది. ఈసారి మీరు అందరూ pawan kalyan గారికి ఒక ఛాన్స్ ఇస్తే మీకు పిఠాపురం గురించి ఆల్మోస్ట్ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళంతా మాట్లాడుకునే అంత అభివృద్ధి ఇక్కడ జరుగుతుందన్నమాట. అన్ని రాష్ట్రంలో ఫస్ట్ అభివృద్ధి చెందిన ప్లేస్ ఏదైనా ఉంటే అది పిఠాపురం అనేలాగా ఇక్కడ అభివృద్ధి జరుగుద్ది pawan kalyan గారు కోటేస్తే. కాబట్టి అందరూ కూడా పిఠాపురంలో ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి ఇంతమందిని మేము చెప్పగలిగాం కాబట్టి ఇక్కడ నుంచి మీరందరూ ఇంకో చోటకెళ్ళి ఎవరైతే ఎవరైతే వేరే పార్టీకి వెయ్యాలని ఒక కొంతమంది ఉంటారు కదా, వాళ్ళను కూడా మార్చే ప్రయత్నం చేసి అందరికీ అందరూ pawan kalyan గారు కోటేసేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. Thank you so much. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా.
pawan kalyan నాయకత్వం, pawan kalyan నాయకత్వం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.